Hi hello welcome back to our channel Rama Vizag vlogs. ఈరోజు విలేజ్ స్టైల్లో చేసుకునే నాటుకోడి కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు కూడా తీసుకొని అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న నాటుకోడి కర్రీ ముక్కలు అయితే వేసి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత అందులో వాటర్ అయితే పైకి వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకే వరకు పది నుంచి పదిహేను నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలి. అప్పుడు వాటర్ అంతా ఇంకుతుంది. ఆ వాటర్ ఇంకిన తర్వాత అందులో టేస్ట్కి సరిపడంత కారం, ఉప్పు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అది బాగా కలుపుకున్న తర్వాత జీడిపప్పు, పెరుగు, కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ చేసిన మిక్సర్ని అయితే ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. అలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. అలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత అవి ఉడకడానికి సరిపడంత వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే బాగా ఫ్రై ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత చూస్తే వాటర్ అంతా ఇంకుతుంది. అప్పుడు మనం చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే వేడి ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.